నమస్తే, Ragachandra ఛానల్ అండి. ఈరోజు మనం వడియాలు పెట్టుకుందామా? ఎండాకాలంలోనే కదా ఇవన్నీ పెట్టుకోగలము. నేను 2 గ్లాసుల పిండికి 2 గ్లాసుల పిండి తీసుకున్నానండి. అలాగే ఆ గ్లాస్తో ముక్కాలు గ్లాసు సబ్బియ్యం తీసుకున్నానండి. ఈ 2 గ్లాసుల పిండికి ఒక్కొక్క గ్లాసుకి 6 గ్లాసుల నీళ్లు పోసుకున్నానండి. సబ్బియ్యానికి 5 గ్లాసుల నీళ్లు పోసుకున్నానండి. అది కొలత. ఈ సబ్బియ్యానికి ముక్కాలు గ్లాసు సబ్బియ్యం తీసుకున్నానండి, పెద్ద సబ్బియ్యము. వడియాలకి ఎప్పుడైనా పెద్ద సబ్బియ్యం బాగుంటుందండి, గుడ్లు గుడ్లుగా పొంగుతాయి బాగా చక్కగా. అది దాదాపు ఒక 2 గంటలు నానబెట్టేసి మనము ఉడకబెట్టుకునే ముందర బాగా అలా కలిపేయాలండి. ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. దాంట్లో ఆ పిండి 2 గ్లాసులు కదా, గ్లాసుకు 6 గ్లాసులు లెక్కన 2 గ్లాసులకు 12 గ్లాసుల నీళ్లు పోసుకోవాలండి. అలా నీళ్లు పోసుకున్న తర్వాత అంటే ఇప్పుడు 2 పిండికి 2 ఆర్ల 12 గ్లాసులు, సబ్బియ్యానికి 5 గ్లాసులు, 12 ఒక 5 17 గ్లాసులు. అయితే సబ్బియ్యంలో 2 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకున్నాను కదా, కాబట్టి 2 గ్లాసులు లెస్ చేసుకుందాం. అలాగే వరిపిండిని కలుపుకోవటానికి ఒక 2-3 గ్లాసులు పడతాయి కాబట్టి అది తగ్గించుకొని నేను 12 గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నానండి. వాటిల్లో కలుపుతాం కదా, ఆ క్వాంటిటీ కూడా దీనికి వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పటికి 12 గ్లాసుల నీళ్లు పోసాను. 2 గ్లాసుల నీళ్ళల్లో సబ్బియ్యం నానబెట్టిన్నాను. దాంట్లో ఒక 3 గ్లాసుల నీళ్లు పోసి ఈ వరిపిండిని కలుపుతున్నాను. కాబట్టి మనము ఆ ఇంత 5 గ్లాసుల నీళ్ళు తక్కువ చేసుకొని ఈ 12 గ్లాసులు వేసి పెట్టుకున్నానండి. అంటే ఇవి కూడా కౌంటింగ్కే వస్తాయి కదా. ఎక్కువ నీళ్ళు అయితే చాలాసేపు ఉడకాల్సి వస్తుందండి. తర్వాత వడియాలు పల్సగా వస్తాయన్నమాట. అంతే. ఎక్కువ వడియం పల్సన అయితే నూనె ఎక్కువగా పీల్చేస్తుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. మరీ పల్సగా కాకుండా ఎక్కువగా ముద్దగా కాకుండా ఉండే క్వాంటిటీ అండి ఇది నేను చెప్పేది. ఈ విధంగా ఇప్పుడు చూడండి, ఈ తెల్లపిండి కలుపుకోవటానికంటే ఈ బియ్య పిండిని కలుపుకోవటానికి నాకు 3 గ్లాసుల నీళ్లు పట్టింది. 2 గ్లాసులు సబ్బియ్యానికి నానబెట్టుకున్నాను. కాబట్టి ఇక్కడ 5 గ్లాసులు, అక్కడ ఉడకబెడుతున్నటివి 12 గ్లాసుల నీళ్లు పోసి కాంచుతున్నాను అన్నమాట. ఈ వడియాలకి ఈజీ అనుకుంటాం కానివ్వండి, బాగా కాంచాలండి. అప్పట్లో పల్లెటూర్లలో అయితే పొయ్యికి బయట.
ఇలా పిండి కలిపి పెట్టుకున్నామండి. నీళ్లు కాగేలోగా 2 క్యారెట్లు, కొత్తిమీర సన్నగా తరుక్కున్నాము. పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకున్నాము. కొద్దిగా జీలకర్ర తీసుకున్నామండి. క్యారెట్లను తురిమి పెట్టుకోవాలి. ఇదిగోండి, బాగా నీళ్లు బాగా ఉడుకుతునేటప్పుడు నానబెట్టుకున్న సబ్బియ్యాన్ని దాంట్లో వేసేసి కలబెట్టుకోవాలండి. దాన్ని బాగా నానబెట్టింటాం కదా ఈ సబ్బియ్యం, దానివల్ల తొందరగా ఉడికిపోతుందండి. దీనివల్ల ఏం సమస్య లేదు. ఒక 10 నిమిషాలకంతా బాగా ఉడికిపోతుంది. ఈలోగా మనము క్యారెట్లను సన్నగా తురిమి పెట్టేసుకుందామండి. క్యారెట్లు తురుముకొని కొత్తిమీరను సన్నగా తరిగి పెట్టేసుకుందాం, సరేనా? ఇది బాగా ఒక 10 నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. ఈ 10 నిమిషాలు పడుతుందా, బాగా నెమ్మదిగానే ఉడకనిద్దామండి. మామూలుగా అయితే నేను వేరేగా ఉడకబెట్టుకోనండి. కొందరైతే వేరేగా ఉడకబెట్టి మళ్ళీ కలుపుతుంటారు. నేను ఒకేసారి సబ్బియ్యాన్ని బియ్యపిండిని కలిపి ఉడకబెడుతుంటానన్నమాట. ఈ బియ్యపిండిని ఎట్లా పోయాలంటే సన్నగా కలుపుకొని అట్లా పోస్తూ గరిటెతో కలపాలండి, లేకుంటే ఉండగట్టిపోతుంది. ఒక పక్క పోసుకుంటూ కలపాలన్నమాట, లేకుంటే బాగా ఉండగడుతుంది. ఈ విధంగా అయితే ఉండగట్ట చూడండి, ఉండగట్టలేదు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే వెంటనే స్లిమ్లో పెట్టకూడదండి. ఒక హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటా సగం మంట తగ్గించుకుంటా ఎక్కించుకుంటా కలుపుకుంటా ఉడకబెట్టుకోవాలన్నమాట. దాదాపు 20 నిమిషాలు ఉడుకుతుందండి. బాగా ఉడికితేనే వడియాలు బాగా వస్తాయండి. సరిగ్గా ఉడకలేదనుకోండి వడియాలు పగిలిపోతుంటాయండి. ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, వడియాలకి ఉప్పు ఎక్కువగా పట్టదు. గంజి దండిగా ఉందని కొంచెం ఎక్కువ వేసామనుకోండి, ఎండేసరికి నీరంతా పోతుంది, ఉప్పు కసం నోట్లో పెట్టుకోలేమండి. ఇంత గంజికి ఒక్క స్పూన్ ఉప్పే వేసానండి నేను, ఎక్కువ వేయలేదు. అట్లా ఉప్పేసి బాగా కలబెట్టుకోవాలి. ఒక 20 నిమిషాలు అయ్యిందండి. ఉడికిన తరువాతనే మనము జీలకర్రని, తురుముకున్న క్యారెట్ని, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని వేసుకోవాలండి. ముందే వేసేసుకున్నామంటే రంగు చేంజ్ వస్తుందండి. జీలకర్ర వేసుకొని ఉడకబెట్టుకుంటే నలుపు వస్తుంది. అంతా మన ఉడికినాక మంట ఆర్పుకొని ఇవన్నీ వేసి కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేటప్పుడు గెంజిలో కదా తొందరగా కలవదండి, ఉంట ఉంటగా ఉంటుంది కాబట్టి బాగా కలపాలి. కలబెట్టి బాగా ఉండగట్టకుండా బాగా కలుపుకోవాలన్నమాట. మనం కిందికి పైకి కిందికి పైకి మొత్తము కలిసేలాగా బాగా కలబెట్టేసుకోవాలి. ఇప్పుడు గంజి అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మనము ఒక పాత గుడ్డను తీసుకోండి, ఒక పంచె కానీ పాత చీర కానీ కాటన్ శారీని తీసేసుకొని దాన్ని మీకు మిద్ది ఉండిందనుకోండి, మిద్ది పైన చక్కగా గుడ్డ మీద ఇట్లా వేసుకొని ఎండబెట్టేసుకోవాలి అంతే.
పొద్దున్న వేసేసుకుంటే ఈ ఎండాకాలానికి మధ్యాహ్నానికి ఎండిపోతుంది. వాటిని గుడ్డ వెనక వైపు నీటిని బాగా చిలకరించాలి. చిలకరించడం వల్ల తొందరగా నానిపోతాయండి, ఇబ్బంది ఏం లేదు. ఒక్కొక్కటిగా ఇట్లా తీసేసుకున్నాం అనుకోండి, ఒక్క రవ్వ గుడ్డను లాగినట్టు అన్నామనుకోండి, అట్లా అన్నీ లేసేసి వస్తాయి. అవన్నీ తీసి ఒక పెద్ద ప్లేట్లో వేసేసుకొని ఆ చెమ్మంతా ఇంకిపోయేలాగా మళ్ళా ఒక 2-3 గంటలు ఎండలో పెట్టేసుకోవాలి. బాగా ఎండ ఉంటే 2-3 గంటలకు బాగా ఎండిపోతుందండి. బాగా ఎండబెట్టి పెట్టుకుంటే సంవత్సరం పన్నా కూడా నిల్వ ఉంటుంది. ఇట్లా కలర్ కలర్లుగా ఉంటే పిల్లలు బాగా ఇష్టపడి తింటారండి. దీంట్లో క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకున్నామంటే దీనికి రంగు బాగా మారిపోయి ఎర్ర రంగు వస్తాయండి వడియాలు. వేయించుకుంటే మరి ఎర్రగా అయితే ఉండవు. అది కూడా ఒకసారి చేసి చూపిస్తానండి. ఇవి క్యారెట్లు వేసాం కదా, చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా. బాగా ఎండిన తర్వాత ఇదిగోండి వడియాలు చేస్తే ఎలా ఉన్నాయో, కరకర అంట బాగా మెదిలిపోతున్నాయి కదా. బాగా ఇవి పప్పులోకి అన్నిటికీ బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ షేర్ చేయండి. చూసినందుకు చాలా thanks.